ఒక అందమైన గ్రామం. ఒకప్పుడు ఒక అందమైన గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతను బహు మంచివాడు, అందరికీ సహాయం చేసేవాడు. అదే గ్రామంలో మధు అనే చిన్న బాలుడు ఉండేవాడు. మధు చాలా చురుకైనవాడు, కానీ కొన్ని విషయాలు అర్థం చేసుకోలేకపోయేవాడు. రోజూ రామయ్య పొలాల్లో పనిచేసేను. మధు దగ్గరికి వచ్చి, “తాతయ్యా, నీకు విసుగు రావడం లేదా?” అని అడిగేవాడు. రామయ్య చిరునవ్వుతో, “కష్టపడి పనిచేస్తే ఫలితం తీపిగా ఉంటుంది, బాబు,” అని చెప్పేవాడు. ఒకరోజు మధు విత్తనాలు నాటేను. రామయ్య చెప్పినట్లు వాటిని నీరు పోశాడు, ప్రేమగా చూసుకున్నాడు. కొన్ని వారాల్లో మొక్కలు పెరిగాయి. మధు ఆనందపడి రామయ్య వద్దకు వెళ్లి, “తాతయ్యా, నిజంగా కష్టానికి ఫలితం ఉంది,” అన్నాడు. రామయ్య నవ్వి, “ఇది జీవిత సత్యం బాబు,” అని చెప్పాడు. మధు ఆనందంగా తాతయ్య మాటలు హృదయంలో దాచుకున్నాడు. ముగింపు. కథ యొక్క నైతికత.
కష్టపడి పనిచేయటం వల్ల వచ్చే ఫలితం చాలా ఆనందాన్ని ఇస్తుంది. రైతుల శ్రమను గుర్తు చేసుకుని మనం తినే ఆహారం వృథా చేయకండి.
ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులతో షేర్ చేయడం మరచిపోవద్దండి.